రేపు బుధవారం రోజున మిరియాలతో ఈ విధంగా చెయ్యండి. ఐదు మిరియాలను ఈ ప్రదేశంలో పడేస్తే చాలండి, మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. బుధవారం పూట ఎవరైతే మిరియాలతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందన్నమాట. వారికి అద్భుతం జరుగుతుంది. అలానే కాకుండా వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా పోవటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి. అలానే కాకుండా చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయండి. మిరియాల పరిహారం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, ఈ పరిహారానికి ఒక ఐదు మిరియాలు అయితే సరిపోతాయండి. ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఒక ఐదు మిరియాలు తీసుకుని మనం పరిహారం చేసుకుంటే మనకేంటంటే కనుక వచ్చే ఫలితం చూసి మనము మన కళ్ళతో ఆశ్చర్యపోతాం. మిరియాలకు అంత శక్తి ఉంటుంది. మనం ఏదైనా కోరుకున్నా సరేనండి, అది మన కాళ్ళ దగ్గరికి కూడా తెచ్చిపెట్టడానికి మిరియాల పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందన్నమాట, మనకు సిద్ధిస్తుందని ఇలా మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు రేపు బుధవారం నవరాత్రుల్లో వస్తుంది కదా, చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. అందుకే మీ వీలుంటే మీరు ఉదయాన్నే లేవటం, శుచిగా ఏంటంటే ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవటం, స్నానం చేసుకోవటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, స్త్రీలైతే కాళ్లకు పసుపు రాసుకుని ఉతికిన అంటే బట్టలు ధరించేసి చక్కగా అమ్మవారిని పూజించటం ఇలాంటివి చేయండి. అలా కుదరకపోతే ఏంటంటే కనుక నార్మల్గా ఇంట్లో మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా మీరు స్నాన కార్యక్రమాలు చేసేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయొచ్చు అనమాట. మిరియాలు ఏంటంటే కనుక ఆరోగ్యపరంగా మనకు మేలు చేస్తాయి. అలానే కాకుండా అనారోగ్య సమస్యలను తీసేస్తాయి. మనకు ఉండే కొన్ని ఇబ్బందులు కూడా పోగొట్టేలాగా మిరియాల పరిహారాలు అనేవి ఉపయోగపడతాయి అనమాట. ఏ పరిహారం చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. మనము ఈ పరిహారానికి మొత్తానికి మొత్తం ఏంటంటే కనుక ఐదు మిరియాలు సరిపోతాయండి. అంటే ఒక్కొక్క పరిహారానికి ఐదు మిరియాలు తీసేసుకుని మీరు పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకేంటంటే అనుకోకుండా కొన్ని సమస్యలు వచ్చి పడతాయండి, పెద్ద పెద్ద సమస్యలు వచ్చి పడతాయి అనమాట. ఆ సమస్యల వల్ల మనం ఏంటంటే కనుక సతమతమవుతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. సమస్యలు మాకెందుకు ఇలా వస్తున్నాయని మనం బాధపడతాం కదా. మరి సమస్యలు రాకుండా ఉండాలంటే కనుక మీరు ఆ సమస్యలను తొలగించుకోవాలంటే కూడా అంటే ఒక ఐదు మిరియాలు తీసుకోండి. ఐదు మిరియాలు తీసుకుని ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకొని ఏ సమస్య అయితే పదే పదే వస్తుందో, అనుకోకుండా ఏ సమస్య అయితే వచ్చిందో ఆ సమస్యకు తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలండి. అలా చెప్పుకున్న తర్వాత ఎడమ చేతిలో ఈ ఐదు మిరియాలను పట్టుకోవాలండి. అలా పట్టుకొని ఏంటంటే కనీసం పదకొండు సార్లు మీ తల చుట్టూ తిప్పి ఐదు మిరియాలను ఏంటంటే కనుక చక్కగా ఒక చోట, అంటే మీరు మీకు దగ్గరలో మర్రి చెట్టు ఉంటే అక్కడ వేయండి. లేదు మాకు మర్రి చెట్టు అంటే కనుక మర్రి చెట్టు లేకుండా కూడా కొన్ని ప్రదేశాలు ఉంటాయి కదా, అక్కడ కూడా పడేసుకోవచ్చు, కానీ తొక్కేలాగా వేయకూడదు. ఇలా ఏంటంటే కనుక ఈ ఐదు మిరియాలను ఆ విధంగా పడేయటం వల్ల సమస్యకు అప్పటికప్పుడే పరిష్కారం లభిస్తుంది. సమస్య అనేది మన నుంచి దూరం అయిపోతుంది. సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ ఐదు మిరియాల పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది అనమాట. అంత చక్కగా మనకు సిద్ధిస్తుంది. కాబట్టి మీరేంటంటేనండి నమ్మకంతో రేపు బుధవారం పూట చేయండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అనేది రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు.
మీ కళ్ళతో మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకుని ఫలితం కూడా పొందుతారని చెప్పొచ్చు. ఎప్పుడైనా సరేనండి, బుధవారం అనే కాదు మిగతా రోజుల్లో కూడా ఏదైనా సమస్య వస్తే ఒక ఐదు మిరియాలు తీసుకుని ఆ సమస్య చెప్పుకుని తల చుట్టూతో మూడు సార్లు తిప్పుకొని ఆ మిరియాలను పడేయండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక ఆశ్చర్యపోతారండి. అంత మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలా మిరియాల ఏంటంటే కనుక చాలా వరకు కూడా లక్ష్మీదేవికి ఇష్టమండి. అంటే ఆ మిరియాల ఘాటుని ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మిరియాలు కొంచెం శక్తివంతమైనవండి. మిరియాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు ఫలిస్తాయన్నమాట. మిరియాలకు అతీత శక్తి ఉంటుందని మనకు తంత్రశాస్త్రంలో మంత్రశాస్త్రంలో కూడా చెప్పబడుతుందండి. అలానే కాకుండా ఈ మిరియాలు ఏంటంటే కనుక చాలా పవర్ని కలిగి ఉండేటివి అనమాట. మిరియాలతో ఒక్కసారి పరిహారం చేసుకుంటే ఇంకా రాదు అన్న ఇంకా సందేహాలు ఉండవండి. ఖచ్చితంగా వస్తుంది, ఫలితం ఉంటుంది అన్నట్టుగానే ఉంటాయన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక శత్రువులు ఎక్కున్నారు, శత్రువుల వల్ల మీరు చాలా సఫర్ అవుతున్నారు అనుకోండి, ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. అంటే అన్ని చిన్న చిన్న పరిహారాలే అండి మిరియాలకు సంబంధించినవి, మరీ పెద్ద పెద్దవి ఏమీ కావన్నమాట. చిన్న చిన్న పరిహారాలతోనే మీరు ఈజీగా ఏంటంటే ఫలితం పొందొచ్చు అనమాట. ఐదు మిరియాలు తీసుకోండి. శత్రువులు అధికంగా ఉన్నారు, శత్రువుల వల్ల ఇబ్బంది పడిపోతున్నాం, శత్రువులు అనేది ఏంటంటే కనుక తగ్గట్లేదండి, పెరుగుతున్నారండి, అసలు ఈ శత్రువుల వల్ల మాకైతే తిన్నది కూడా పైకి పట్టట్లేదండి అని బాధపడతారు. అంటే ఒంటికి పట్టట్లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు కనీసం అండి ఒక ఐదు మిరియాలు తీసుకుని విధంగా చేసుకోండి. దీనికి తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం, శత్రువులపై విజయాన్ని సాధించుకునే పరిహారం. శత్రువులు ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, శత్రువుల వల్ల మీరు సఫర్ అవుతున్నారంటే ఊరికి అండి జస్ట్ టైంపాస్ కోసం చేసుకోండి, మీకు అర్థమైపోతుందన్నమాట. నిజంగా అండి మాకు ఫలితం వచ్చిందండి అంటారు. అంత చక్కగా పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. ఐదే మిరియాలు, ఎక్కువగా కూడా అవసరం లేదనమాట. చాలా అంటే చిన్న పరిహారం, చాలా ఈజీ పరిహారం, చేసుకునే పరిహారం కాబట్టి మనం ఈ విధంగా ఆచరించవచ్చు. ఐదు మిరియాలు తీసుకున్న తర్వాత నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళండి. అంటే మనం చివరస్తా అంటాం, అలానే కాకుండా నాలుగు బాటలు కలిసే ప్రదేశం అంటాం కదా, అక్కడికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మీరేంటంటే కనుక ఐదు మిరియాలు తీసుకుంటారు కదా, ఒక్కొక్క మిరియాన్ని ఒక్కొక్క దారిలో వేయండి. అంటే ఇప్పుడు మనకు నాలుగు దారులు ఉన్నాయి కదండి, నాలుగు దారుల్లో నాలుగు మిరియాలు వేసేటప్పుడు శత్రువుల పేర్లు చెప్పుకోవాలి. మీకు ఎంతమంది శత్రువులు ఉన్నారు, వాళ్ళతో ఎలా సఫర్ అవుతున్నారు వాళ్ళు అంటే కొంతమంది మనం చెడిపోవాలని చేయిస్తూ ఉంటారు, కొంతమంది శత్రువులు ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మనం ప్రశాంతంగా ఉండనివ్వరు, మనల్ని కంటి నిండా నిద్రించనివ్వరు, కడుపు నిండా తిననివ్వరు కదండి. కొంతమంది శత్రువులను మనం చూస్తూ ఉంటాం, చాలా ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా కూడా జరగకుండా ఉండాలన్నా, అలా కూడా ఏంటంటే కనుక మీకు అంటే చెడు జరగకుండా ఉండాలన్నా సరేనండి, నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళేసి ఏంటంటే కనుక ఐదు మిరియాలు తీసుకుని ఒక్కొక్క దారిలో ఒక్కొక్క మిరియాన్ని వేసేసి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంకా మిగిలిన ఒక్క మిరియాన్ని ఆకాశం వైపు పైకి వేసేయండి, మీ తల పైకి వేసేసి ఇంకా అది కింద పడ్డా పర్వాలేదు, అలా వేసేసి మీరు నించున్న చోటే ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వెళ్ళిపోండి. అలా వెళ్ళిపోయి ఏంటంటే ఇంకా దాని గురించి మరిపో అంటే మర్చిపోండి. అలా మర్చిపోవటం వల్ల, అలా వేయటం వల్ల ఏంటంటే కనుక శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది. ఇదేంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, చాలా చాలా శక్తివంతమైన పరిహారము. శత్రువుల నుంచి విముక్తి కలిగించుకోవటానికి శత్రుత్వం అనేది మనం అక్కడితో ఆపేసుకోవటానికి, అంటే వాళ్ళు మన దగ్గరికి రాకుండా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా, వాళ్ళు ఏంటంటే కనుక మనపై ఎలాంటి ప్రయోగాలు అనేవి చెయ్యకుండా, అలానే కాకుండా వాళ్ళ నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి దీన్ని మీరు ప్రయత్నించండి. అంటే శత్రు నివారణకు ఉపయోగించే పరిహారం ఇది. చాలామంది చేస్తారు. మనకేంటంటే కనుక వేద పండితులు కూడా ఈ పరిహారమే చెబుతారు. చాలామంది కూడా ఏంటంటే కనుక శత్రువుల వల్ల సఫర్ అవుతున్నాం అనుకునే వారికి మాత్రం ఈ పరిహారమే చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది చక్కగా పనిచేస్తుందండి. ఇప్పుడు రేపు బుధవారం చేసుకున్నారనుకోండి, మీరు ఏంటంటే కనుక ఎప్పుడైనా సరే చేయాలనిపిస్తే అప్పుడు కూడా చేయొచ్చు. ఇది బుధవారమే చేయాలని రూల్ ఏమి లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అయితే వస్తుందన్నమాట. శత్రువులపై మనం విజయం సాధించినట్టు శత్రుత్వం అనేది అక్కడికి ఏంటంటే కనుక మనం ఆపేసుకున్నట్టు అని అర్థం అనమాట. అందుకే ఒక్కసారి మిరియాల పరిహారం అయితే చేసుకోండి, చక్కగా ఉంటుంది. అలానే మనం ముందు చెప్పిన పరిహారం కూడా ఆచరించండి, అలా కూడా ఫలితం వస్తుంది. అలా కూడా ఏంటంటే కనుక మీకు రిజల్ట్ అనేది మీరు పొందగలుగుతారనమాట. మొత్తం ఏంటంటే కనుక ఈ పరిహారాలన్నీ కూడా చేసుకోవాలంటే మీరు బుధవారం కూడా చేయొచ్చు, మిగతా వారాల్లో కూడా చేసుకోవచ్చండి. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, వీటికి అతీత శక్తి ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇవి తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగించుకుంటారు. వీటికి ఏంటంటే కనుక చెప్పాలంటే అంటే ఇలా కొన్ని శక్తులు ఏంటంటే మిరియాల్లో దాగుంటాయి కాబట్టి ఆరోగ్యపరంగా ఎలా ఔషధంగా పనిచేస్తాయో పరిహారపరంగా కూడా అలాగే పనిచేయటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసేసుకుని ఏంటంటే ఫలితం అనేది పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంకొక పరిహారం అండి. మన ఇంట్లో ఏంటంటే కనుక మన భర్త మన మాట సరిగ్గా వినడండి. అలానే కాకుండా భార్య కూడా సరిగ్గా మాటలు వినదనమాట. అంటే వినకపోవటం, భార్య భర్తలకు అస్సలు పడకపోవటం, ఇబ్బంది ఎక్కువగా కలగటం, అలానే కాకుండా భార్య భర్తల మధ్య విభేదాలు రావటం, ఇద్దరు ఒకరిని ఒకరు నిందించుకోవటం, వాళ్ళ జీవితం అంతా కూడా ఇలా పాడైపోవటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. భర్త మాట వినాలన్నా భార్య మాట వినాలన్నా, అలానే కాకుండా మీరు ఇష్టపడ్డ వ్యక్తులు ఎవరైనా పర్వాలేదండి, వాళ్ళు మీ మాట వినేలాగా చేసుకోవాలంటే కనుక ఐదు మిరియాలను తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. ఇది కూడా మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారమే. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది కూడా చక్కగా పనిచేస్తుందండి. ఇప్పుడు మనం భార్యాభర్తలం బాగుంటేనే మన లైఫ్ అనేది బాగుంటుంది, మన జీవితం అనేది బాగుంటుంది. అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది లేదనుకోండి మన లైఫ్ ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. నువ్వెంత నేనెంత అని కొట్టుకోవటం తిట్టుకోవటం కంటే కూడా మనం ఏంటంటే చక్కగా కలిసి వెలిసుండి మన లైఫ్ని లీడ్ చేసుకుంటూ ఏంటంటే కనుక అందరి మొహం మీద కొట్టినట్టు మనం హాయిగా బ్రతకాలి. కానీ కొన్ని కొన్ని జీవితాల్లో ఏమవుతుందంటే కనుక అసలు భార్యాభర్తలకు పడనే పడదు, ఎప్పుడో సంవత్సరానికి మాట్లాడుకుంటే సంవత్సరానికి మాట్లాడుకునే వారు ఉండారు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే ఇంకా మా పిల్లల కోసం మేము పడుంటున్నామండి, మా పిల్లల కోసం తప్పదు కదా అన్నట్టుగా ఉంటారు కొంతమంది. కొంతమంది నాకెందుకు ఈ జీవితం అని వదిలేసిపోయే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కదండి. అలా జరగకుండా ఉండాలంటే కనుక ఇప్పుడు చెప్పి మిరియాల పరిహారం చేయండి. ఇది ఖచ్చితంగా అండి. చూడండి, ఇది చేసిన తర్వాత విత్ ఇన్ ఇరవై నాలుగు గంటల్లో అండి, విత్ ఇన్ అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం వస్తుందన్నమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. మిరియాలే కదా అనుకుంటాం కానీ మిరియాలు ఘాటు పరంగా కూడా మనకు మేలు చేస్తాయండి, పరిహారాల పరంగా కూడా మేలు చేస్తాయండి, ఫలితాలను ఇస్తాయన్నమాట. ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలుగా మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. మిరియాల పరిహారం ఏంటంటే కనుక ఒకరు మన మాట వినేలాగా చేసుకోవటానికి చక్కగా పనిచేస్తాయన్నమాట. ఒకరు మనకు అంటే ఇలా ఎదురు చెప్పకుండా వాళ్ళు మన మాట వినటం, మనం కూడా వాళ్ళతో కలిసి ఉండాలి అనుకోవటం, ఇలాంటివి అన్నప్పుడు మాత్రమే ఇలాంటి పరిహారాలు చేయాలి. ఏదో నాలుగు రోజులు వాళ్ళు మనతో మాట్లాడిన తర్వాత మన అవసరం అయిపోతుంది కదా, ఇంకా ఆ తర్వాత వాళ్ళని దూరం పెడదాం అన్నట్టుగా చేయకూడదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇవి ప్రకృతి నుంచి లభిస్తాయి కదండి, ఇవి చాలా పవిత్రతను కలిగి ఉంటాయండి. మిరియాలే కదనుకుంటాం మనము, మిరియాలు కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పుడు కూడా పరిహార పరంగా అయితే కరెక్ట్గా పనిచేస్తాయండి, the best రిజల్ట్ని ఇస్తాయన్నమాట. అందుకే ఇలా ఐదు మిరియాలు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఈ ఐదు మిరియాలను కూడా అండి ఒక తెల్లని కాగితం కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ పెట్టుకోండి. అలా పెట్టేసుకుని ఏంటంటే కనుక ఇప్పుడు మీ భర్త మీ మాట వినట్లేదనుకోండి, మీరు ఏం చేయండి అంటే ఆ మిరియాలను కాల్చండి. అంటే కాల్చటం అంటే కనుక ఏం చేయాలంటే కనుక మనకు ప్లేట్లో పెడితే కాలో కానీ మనం ఒక పేపర్లో పెట్టుకొని ఈ మిరియాలను పైనుంచి కొంచెం పొట్లం కట్టి అందులో ముందుగానే కర్పూర బిళ్ళలు వేసేసి కచ్చా పచ్చగా దంచేసి ఆ మిరియాలను అలానే కాకుండా ఈ కర్పూర బిళ్ళలు వేసుకున్నాం కదా, పేపర్లో చిన్న పొట్లం కట్టాం కదండి, వాటిని ఏంటంటే కనుక మీ భర్త మీ మాట వినాలి, మీ భర్త పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు తీసుకోండి మూడు సార్లు, లేదంటే మీ భార్య పేరు ఉంటే మీ భార్య పేరు తీసుకోండి మూడు సార్లు. ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నాండి, మిరియాలన్నీ కూడా ఇలా కట్టిన తర్వాత పేపర్లో మీరు ఏంటంటే కనుక నేను నా భర్త పేరు శ్రీనివాస్ అండి, శ్రీనివాస్ నా మాట వినాలి, శ్రీనివాస్ నా మాట వినాలి, ఇద్దరం కలిసి ఉండాలి అన్నట్టుగా మీరు ఇలా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఆ పొట్లాన్ని ఇంకా అగ్గిపుల్ల గీరి వెలిగించండి. అలా వెలుగుతున్నప్పుడు కూడా అండి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి, నా మాట వినాలి, నా భర్త మారాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. భార్య అయితే భార్య పరంగా కూడా చెప్పుకొని కాల్చేసి ఇంకా అక్కడే సింకులో పోసేసి నీళ్ళని పోసేయండి. ఇంట్లో చేసుకునే పరిహారం కానీ ఇతరుల కంట్లో పడకుండా చేసుకునే పరిహారం అండి. ఎంత సీక్రెట్గా చేస్తామో అంత సీక్రెట్గా ఫలితం వస్తుంది. అదే అందరికీ చెప్పేలాగా చేసుకుంటే మనకు ఫలితాలు పెద్దగా ఉండవన్నమాట. అలా ఏంటంటే కనుక మీరు మీ ఇష్టాన్ని బట్టి మీకు తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లోనే ఈ పరిహారం చేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఇది పెద్దగా మనం శ్రమించాల్సిన అవసరం కూడా లేదు, అలానే కాకుండా మనం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఈజీగా చేసేసుకునే పరిహారం. దీని ద్వారా మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే చూస్తాము. ఇది చేసినప్పటి నుంచి ఇంక ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిన తర్వాత మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనకు విత్ ఇన్ సెకండ్స్లోనే ఏం ఫలితం రాదు, కొంచెం సమయం పడుతుంది. ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల సమయం ఉంటుంది. ఆ సమయంలో ఏంటంటే కనుక కొన్ని కొత్త కొత్త మార్పులను మనం చూడగలుగుతాం. భర్త ప్రేమతో మాట్లాడటం కానీ, భార్య ప్రేమతో మాట్లాడటం కానీ, కొంచెం అన్యోన్యంగా ఉండటం కానీ, కొంచెం ఏంటంటే మన మీద ప్రేమ పెరిగింది అన్న ఒక ఆలోచన అనేది మనకు రావటం కానీ, భావన అనేది మనకు కనిపించటం కానీ ఇలాంటివి అయితే జరుగుతాయండి. ఖచ్చితంగా అండి చెయ్యండి, మీరే ఆశ్చర్యానికి గురవుతారండి, మీరే షాక్ అయిపోతారండి. ఇలా ఏంటంటే మిరియాల పరిహారం అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి.